ఇంజనీరింగ్ విభాగంలో సేవలందిస్తున్న టెక్నికల్, నాన్ టెక్నికల్ కార్మికులు ప్రభుత్వానికి తమ డిమాండ్లు స్పష్టంగా వినిపించారు. రాష్ట్ర ప్రజలకు నిరంతరం నీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ వంటి కీలక సేవల్లో పాల్గొంటూ పనిచేస్తున్న తమకు కనీస వేతనాలు చెల్లించాలని కోరుతున్నారు. టెక్నికల్ ఉద్యోగులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, పదిహేనేళ్లకు పైగా అనుభవం ఉన్నవారికి క్రమబద్ధీకరించాలని, ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. అరవై తొమ్మిది సెలవు దినాలను వేతన దినాలుగా గుర్తించాలని, విధిలో మరణించిన కార్మికుల కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేషియా, ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అంగవైకల్యం వచ్చిన వారికి ఐదు లక్షల సాయం, అలాగే కుటుంబానికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న డిమాండ్లు.
Municipal engineering union, Andhra Pradesh engineering J A C, Andhra Pradesh కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనం. జీతాలు, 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 జీతాలు. న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఎందులో జాయిన్ చేయాలంటే అరవై యాభై వేల రూపాయలు అడుగుతున్నారండి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కూడా మాకు పడతలేదండి, అందరికీ పడుతున్నాయి. బయట ఎవరైనా పని చేసుకుంటే, తాపీ మేస్త్రి పని చేసుకుంటే వెయ్యి రూపాయలు కూలి ఉందండి. ఆయన కింద పని చేసుకునే వాడికి ఎనిమిది వందల రూపాయలు కూలి ఉందండి. కానీ ఇందులో పని చేస్తున్న మా కూలి ఎంతో సార్ ఆలోచించండి సార్ దయవుంచి. ఎందుకంటే మా పిల్లలు కూడా చదివించుకునే యోగ్యతలు కూడా లేవండి. టౌన్షిప్ లో మీరు ఎక్కడైనా అద్దెకుండాలంటే ఆరు వేల రూపాయలు అద్దె అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా మాకు పెద్ద బడ్డీలుగా మారి ఈ రోజు మీ ధర్నా చేయడం జరుగుతుంది. దయవుంచి ఇవన్నీ గుర్తించుకుని మాకు జీతాలు పెంచాలని ప్రభుత్వాన్ని వినిపించుకున్నామండి. ఎందుకంటే ఇంత పెద్ద పట్టణంలో బతకాలంటే, ఒక ఫీజు కట్టాలంటే, ఒక స్కూల్ చదివించాలంటే ఎంత ఫీజు ఉండాలో అన్నది కూడా ఆలోచన మీకు తెలుసండి. ఈ రోజులో ఒక తాపీ మేస్త్రి కూలికి రావాలంటే వెయ్యి రూపాయలు అడుగుతున్నారండి. వాళ్ళకి ఎంత పని చేయాలంటే వెయ్యి రూపాయలు అండి. ఎవరైనా పని చేయాలంటే వెయ్యి రూపాయలు అడుగుతున్నారండి. ఈ రోజుల్లో వెయ్యి రూపాయలు లేకుండా రోజు గడిచి రోజు కాదండి. అయినా మేము గవర్నమెంట్ సెక్టార్ లో మీరు ఏదో న్యాయం చేస్తారని ఇప్పటిదాకా ఎదురు చూసి చూసి విసిగిపోయి ధర్నా చేస్తున్నాను. ఇప్పుడైనా మీరు అందరూ గుర్తించి మా జీతాలు పెంచి మాకు న్యాయం చేయాలని మీరు అడిగి కూడా అన్ని కూడా న్యాయమైన కోరికలు కాబట్టి మీరు తీర్చాలని ఆశిస్తున్నామండి.
ఇలాగే జరుగుతుందనేసి మాకు మా జీతాలు పెరిగే వరకు మా ట్రేడ్ యూనియన్ అందరూ కలిసి ఈ ధర్నా ముందుకు తీసుకెళ్లాలనే నిర్ణయంతో ఈ ధర్నా చేస్తున్నామండి. ఎందుకంటే ఇందులో అందరూ చాలీ చాలని జీతాలతో పెరుగుతున్నారండి. మాకు వచ్చే జీతం కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇంటి అద్దె కట్టాలంటే ఆరు వేల రూపాయలు, కరెంటు బిల్లు ఛార్జెస్ పెరిగిపోయినాయి, రీఛార్జ్ పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినా మాకు ఇప్పుడు కూడా అదే జీతం ఇస్తున్నారండి. ఒకప్పుడు శానిటరీ విభాగం అందరికీ ఒకే జీవో ఉండేదండి. ఆ జీవో మరి ఎందుకు తప్పుదారి పెట్టిందో ఏమైందో మాకు తెలియదు. వాళ్ళకి మాకు సమానంగా ఇచ్చేవారు. మిగతా కార్మికులందరికీ జీతాలు పెంచి ఉన్నారండి ఆప్కాస్ లో కూడానే. మా ఒక్క ఇంజనీరింగ్ సెక్షన్ మాత్రమే జీతాలు పెంచలేదు, అందరికీ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇస్తున్నారు. మా ఇంజనీరింగ్ సెక్షన్ లో చేసే వారికి మాత్రమే పదమూడు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. కావున దయవుంచి ప్రభుత్వం ఈ ఇంజనీరింగ్ సెక్షన్ గుర్తించి వీళ్ళందరికీ జీతాలు పెంచాలని కోరుతున్నామండి. ఎందుకంటే ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది రిటైర్ అయిపోయి రిటైర్ అయిపోతున్నారు కూడా అండి. వాళ్ళకి కూడా ఏ విధమైన బెనిఫిట్ లేదండి. ఎందుకంటే ఇన్నాళ్ళు సర్వీస్ చేసి ఉన్నాను, ఒక్కొక్కరు ఇందులో ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇలా చేస్తూ ఉన్నారండి. కావున దయవుంచి పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నామండి. ఇది ఎస్ఎల్సి సర్వీస్ అయినా రాత్రి పగలు పనిచేస్తేనే నగరం అంతా నీరు అందిస్తారండి. స్ట్రీట్ లైటింగ్ ఉందనుకోండి, ఎక్కడైనా లైట్ పోతే ఎమర్జెన్సీకి వెళ్ళి చేస్తారండి. అలాగే పార్క్ ఉన్నారనుకోండి, ఎక్కడైనా చెట్టు పడిపోతే రోడ్డు మీద వాళ్ళందరూ క్లీన్ చేయడానికి సిద్ధంగా ఉంటారండి. అలాగే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారండి, ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ గా కాపలా కాస్తూ ఉంటారండి. అలాగే కంప్యూటర్ ఆపరేటర్స్ కూడా ఇందులో కూడా ఆ డిప్లొమా, IT, computer operators ఇలా కూడా అందరూ కూడా ఉన్నారండి. ఇందులో అందరూ కూడా చదువుకొని మేలైన చదువు చదువుకొని మేలైన జీతం కూడా తీసుకోవట్లేదని ఇది కూడా ప్రభుత్వం గుర్తించి కంప్యూటర్ ఆపరేటర్లకి, పార్క్ మజూరీస్కి వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచడం కోరుతున్నామండి.
Andhra Pradesh municipal engineering workers union సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు ముప్పై ఒకటో రోజుకి చేరింది. మరి గత రెండవ తారీఖున చర్చలు జరగగా మరి మున్సిపల్ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారు ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలన్నింటి మీద చర్చించిన తర్వాత సీఎం గారికి దృష్టికి తీసుకెళ్లి దాని విషయమే మాట్లాడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ చర్చల్లో మనకి ఎటువంటి ఫలితం రాని కారణంగా మరి ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి ఏవైతే ఆర్గనైజేషన్ ఉన్నాయో, యూనియన్లు అయితే ఉన్నాయో వాటన్నిటిని కలుపుకుని జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీగా జాయింట్ యాక్షన్ గా ఈ జేఏసీగా ఏర్పడడం జరిగింది. మరి ప్రస్తుతం ఇంకా రానటువంటి ఏ మున్సిపాలిటీలు సమ్మెలకు రానటువంటి మున్సిపాలిటీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ సమ్మెలోకి దించి ప్రస్తుతం సమ్మె చేస్తున్నటువంటి ఏ మున్సిపాలిటీనో వాటన్నిటిని కూడా పూర్తిగా ఎసెన్షియల్ బంద్ చేసి విధులు బహిష్కరించి సమ్మెలోకి రావడం పిలుపునివ్వడం జరిగింది. అదే రావాల్సిన మున్సిపాలిటీలు కూడా భీమవరం నుంచి, భీమవరం జిల్లా నుంచి ఇంకా రావాల్సిన మున్సిపాలిటీలు ఉన్నాయి, వాటి నోటీస్ ఇస్తున్నారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యాచరణ ముద్రితం చేయబోతున్నాం. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికే. ప్రభుత్వం దయచేసి గుర్తించి ఈ కా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరుతున్నాం. గత గత ప్రభుత్వంలో ఏ రీతిగా అయితే పారిశుద్ధ కార్మికులకు ఆరు వేల రూపాయలు పెంచి ఇరవై ఒక్క వేల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఉన్న వారికి ఆరు వేలు పెంచి ఇరవై నాలుగు వేల వందల రూపాయలు ఎలా చేశారో, తక్షణమే ప్రభుత్వం ఇంజనీర్ కార్మికుల సమస్యల మీద ఆరు వేల రూపాయలు పెంచి ఇరవై ఒక్క వేల రూపాయలు, పద్దెనిమిది వేలు అందుకునే వాళ్ళకి ఆరు వేలు పెంచి ఇరవై నాలుగు వేల రూపాయలు చేసిన తర్వాత మీరు సెమీ స్కిల్డ్ ఇస్తారా, అన్స్కిల్డ్ ఇస్తారా, ఈ కేటగిరీలు ఏవైతే పెంచుతారా అనేటువంటి తర్వాత విషయం. ప్రస్తుతం కార్మికులు ఆకలి బాధలతో అలమటిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్మికుల మనోవేదన దాదాపు ముప్పై రోజులుగా వస్తుంది. ఇప్పటికీ ప్రభుత్వం ఎసెన్షియల్ సర్వీస్ అయ్యేటువంటి మమ్మల్ని రోడ్డు మీదకి ప్రభుత్వమే తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వమే బాధ్యత వహించి తక్షణమే ఇంజనీర్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జేసీ కార్యాచరణలో ఉధృతంగా చేసి ఇంకా రావాల్సిన మున్సిపాలిటీని కూడా దింపి ఆంధ్ర రాష్ట్రాన్ని చీకటమయం చేస్తారు. నీళ్లు ఆపేసి, కరెంట్ ఆపేసి ఆంధ్ర రాష్ట్రం చీకటమై అవుతుంది. దానికి బాధ్యత పూర్తిగా ప్రభుత్వం వహించాల్సి వస్తుందని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే కార్మికుల కోరికలు న్యాయమైనవి, వాటిని తీర్చాలని, అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీర్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమన్వయ కార్యదర్శి బత్తుల శివశంకర్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, కార్మికుల ఐక్యత.